కీర్తనల గ్రంథం తొంభై ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు. స్తోత్రం దేవా, ఈరోజు నీవు గొప్పవాడవు అనేటువంటి అంశాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా మరి ఇక్కడ ఉన్న వారందరికీ వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, amen. God is good all the time. God is great. Hallelujah. దేవుడు చాలా గొప్పోడు అంటండి, మహాత్యము గలవాడంటండి. సో మరి మన ప్రభువు గొప్పవాడు, ఆయన ఒక్కడే స్తోత్రార్హుడు, సమస్త ఘనతకు మహిమకు పాత్రుడు. మహిమ స్తుతి ఘన మహిమ అంతయు మన యేసుకే చెల్లించేదము అని ఉంటుంది. ఓకేనా? అలాగా మన స్తుతి ఘన మహిమ అంతా కూడా దేవునికి చెల్లించాలి మనం. హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడు, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము పాడతాం కదా మనం. కాబట్టి దేవుడు గొప్పవాడు, ప్రభు గొప్పవాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుని నమ్ముకున్నట్టు మనము, దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఆయన గొప్పవాడు అనేటువంటి దర్శనాన్ని గలవారై ఉండాలి. మన ప్రభువు గొప్పవాడు అనేటువంటి ఒప్పుకోలు వారి హృదయాల్లోనూ పెదవుల మీద ఎల్లప్పుడూ ఉండాలి. అప్పుడు నా దేవుడు గొప్పోడని ఎవరైతే ఒక చిత్రం కలిగి జీవిస్తారో, నా దేవుడు గొప్పడని చెప్పి ఎప్పుడు ఎప్పుడు పలుకుతూ ఉంటారో, అటువంటి వారి జీవితాల్లో ఏమవుతుందో తెలుసా? పిల్లలు గమనించాలి. మీ పెదవుల మీద ఎప్పుడు కూడా ప్రభువు గొప్పవాడని మీ హృదయంలో ఒప్పుకోలు చేస్తూ ఉండాలి. అలా పలుకుతూ ఉన్నటువంటి వారి జీవితాల్లో ఏమవుతుందో తెలుసా? చాలా పెద్ద పెద్దగా కనబడేటువంటి ఈ లోక సమస్యలన్నీ కూడా చిన్నవైపోతాయి, నీ కంటికి కనబడకుండా దూరమైపోతాయి, మాయమైపోతాయి. హల్లెలూయా. ఎంత సింపుల్ చూసారా? దేవుడు గొప్పోడని చెప్పి దేవుడు గొప్పోడుగా ఒక చిత్రం కలిగి దేవుని యొక్క గొప్పతనాన్ని చూసేటువంటి వారు, దేవుని గొప్పగా చూసేటువంటి వారికి ప్రతి సమస్య చిన్నదైపోద్ది, ప్రతి సమస్య కంటికి కనబడదు, ప్రతి సమస్య మాయమైపోతుంది. In the name of Jesus. Hallelujah.
శత్రు బలం కోల్పోయి మరి ఏం చేస్తాడు అనుకుంటున్నావు? బలాన్ని కోల్పోతే పరిగెత్తుతాడు. బలహీనమైపోయిన వాడు ఏం చేస్తాడు? పారిపోతాడు. కాబట్టి శత్రువు ఆ బలాన్ని కోల్పోయి పరిగెడతాడు. శరీరం ఎన్నడూ కూడా మనల్ని జయించదు ఇంకా. అవును, మన ప్రభు నిజంగానే మహా గొప్పవాడు, మహిమ కలిగిన వాడు. ఆకాశాన్ని తన సింహాసనముగాను భూమిని పాదపీఠంగాను చేసుకున్నాడు. ఆయన ఎదుటి ఎవరు నిలవలేరు. ఆయన సర్వశక్తి గలవాడు. గొప్పోడంటే మామూలుగా కాదు. ఆకాశాన్ని సింహాసనంగా చేసుకున్నాడంట, భూమిని ఆయన కాళ్ళు పెట్టుకునే పాదపీఠగా చేసుకున్నాడంట. ఆకాశాన్ని జానతో కొలిసినటువంటి వాడు. అంత అద్భుతమైనటువంటి దేవుడు. ప్రభు గొప్పతనం నువ్వు గుర్తించి ఒప్పుకుంటే చాలు, నీకున్న ప్రతి సమస్య కంటికి కనబడదు, మాయమైపోతుంది, చిన్నదైపోతుంది. సహోదరి స్నేహితులరా, మన ప్రభు గొప్పవాడని చెప్పుతూ సాగిపోవాలి మనం ఎప్పుడు కూడాను. నీ సహాయం వలన మేము సైన్యము జయింతుము, మా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును అని చెప్పి జయాన్ని స్వతంత్రించుకోవాలి మనమంతా కూడాను. వింటున్నారా? హల్లెలూయా. ప్రభు గొప్పవాడై నీతో కూడా వస్తూ ఉన్నాడు కాబట్టి ఎవరను ఎన్నడను నీ ఎదుట నిలవలేరు. ఎవరు ఎదిరించలేనటువంటి వాక్శక్తితోటి బలముతోటి ప్రభు నిన్ను నింపుతూ ఉన్నాడు. మన ప్రభు గొప్పవాడు. హల్లెలూయా. దావీదు యొక్క దేవుడు గొప్పవాడు. దావీదు దీనదశలో తన జీవితాన్ని ప్రారంభించి అత్యున్నతమైనటువంటి స్థితికి చేరాడు. కేవలం ప్రభు గొప్పవాడు అనేటువంటి దర్శనాన్ని ఎల్లప్పుడూ కూడా కలిగి ఉండటం వల్లనే అంత గొప్పవాడిగా మహిమకరంగా హెచ్చించబడ్డాడు. ఆయన చేసిన ఒప్పుకోలును చదవాలి ప్రియులారా. ఒకసారి చదువుదామా? తొంభై ఆరు కీర్తన నాలుగో వచనంలో యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినటువంటి వాడు. నలభై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. కీర్తన నూట నలభై ఏడు ఐదులో మన ప్రభు గొప్పవాడు, ఆయన శక్తి కలిగిన వాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. నూట నాలుగో కీర్తన ఒకటో వచనంలో యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. ఆమేన్. హల్లెలూయా. దావీదు మొదట తనలో తాను ప్రభు గొప్పవాడని పదే పదే చెప్పి విశ్వాసంతో బలవంతుడయ్యాడు. హల్లెలూయా. నువ్వు ప్రభు గొప్పవాడని ఎప్పుడైతే చెప్తావో నువ్వు బలవంతుడవుతావు. ఎప్పుడైతే నువ్వు బలవంతుడవ్వవో నీ ప్రతి సమస్య బలహీనమవుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా?
ఎప్పుడైతే నువ్వు ప్రభుని పొగుడుతావో, ఎప్పుడైతే నువ్వు ప్రభుని గొప్పతనాన్ని చెప్తూ ఉంటుంటావో, ఆ నా యేసయ్య గొప్పోడు, నా యేసయ్య గొప్పోడు అంటావో, నీకున్న సమస్య కనపడదు, మాయమైపోతుంది, చిన్నదైపోతుంది, నలుసైపోతుంది. కానీ మనకు వచ్చిన సమస్య ఏంటంటే, నాకు చాలా పెద్ద సమస్య ఉందండి, నాకు చాలా పెద్ద సమస్య ఉందండి, చాలా గొప్ప సమస్యలు అని ప్రభువును పక్కన పెట్టేస్తున్నాం, సమస్యలనే ప్రభావితం చేస్తూ ఉన్నాం. అందుకని ప్రభు చిన్నోడైపోతున్నాడు, ప్రభు కనిపించట్లేదు, ప్రభు లేనట్టు అనిపిస్తుంది, ప్రభు లేడేమో అనిపిస్తుంటుంటది. నీకున్న సమస్యలు పెద్దగా అయిపోతున్నాయి, ప్రభువును నువ్వు చూడట్లేదు, గుర్తించట్లేదు, ప్రభు గొప్పతనాన్ని చాటి చెప్పట్లేదు. కాబట్టి సమస్యల్ని నావరించేస్తూ ఉన్నాయి, సమస్యల్ని నేలుబడి చేసేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభు ఏమైపోయాడా, ప్రభు ఎక్కడున్నాడా, ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా, అసలు ఉన్నాడా లేదా? ఎందుకంటే సమస్యతో నిండిపోయింది మన జీవితం, మన ఆలోచన. కాబట్టి ఈ రోజు నుంచి మన ఆలోచన మార్చుకుందాం. ఈ రోజు నుంచి మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుందాం. పిల్లలు గమనించాలి. ముందు ఎలా విశ్వాసంలో బలవంతుడయ్యాడంట, చెప్పటం ద్వారా తనలో తాను ప్రభు గొప్పవాడు, ప్రభు గొప్పవాడు అని పదే పదే చెప్పి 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 విశ్వాసంలో బలవంతుడైపోయాడు. తరువాత తన ప్రజలకు ఆయన మహత్యాన్ని తెలియజేశాడు. హల్లెలూయా. ఫస్ట్ నువ్వు చెప్పాలా, తర్వాత ప్రజలకు చెప్పొచ్చు. మన ప్రభు గొప్పవాడని పదే పదే చెప్పి ప్రోత్సహించాడు. ప్రభును స్తుతించి మహిమపరిచినప్పుడు ప్రేమతో, యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించినటువంటి వాడవని కొనియాడెదను. ఇదే దావీదు విజయానికి గొప్పగా హెచ్చించి మరి హెచ్చింపబడటానికి కారణమైందంటండి. వింటున్నారా? ఒక సీక్రెట్, ఒక తాళపు చెవి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. నీ సమస్య ఏదైనా సరే వంద మంది పాస్టర్లకు చెప్పి నువ్వు ప్రార్థన చేయించుకున్న సాల్వ్ కాకపోవచ్చేమో, కానీ ఒక్కడే యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవాడని చెప్పి, ప్రభు గొప్పవాడు, ప్రభు గొప్పవాడు, యేసయ్యా నువ్వు ఘనతకు మహిమకు అర్హుడవు, నువ్వు గొప్పవాడు నా తండ్రి, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, ఎటువంటి సమస్య అయినా నీ ఎదుట ఏదైనా సరే లయమైపోతుంది. అలా దేవుణ్ణి ఎప్పుడైతే గొప్ప చేసావో ఆటోమేటిక్గా నీకున్న సమస్య నీకున్న సమస్య చిన్నదైపోతుంది, లయమైపోతుంది, కనపడకుండా పోతుంది, పారిపోతుంది, నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. నమ్ముతున్నారా? ఖచ్చితంగా దీన్ని పాటించినటువంటి వారు రోజుల్లోనే అద్భుతమైన సాక్ష్యాలు చెప్తారు. అద్భుతమైన సాక్ష్యాలు మీ ద్వారా వినడానికి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. జస్ట్ ప్రభు గొప్పవాడు, జస్ట్ ప్రభు గొప్పవాడు, ఓ thank you Jesus, ప్రభు గొప్పవాడు అని చెప్పి నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి చెప్తూ ఉంటుంటావో <laughs> నీకున్న ప్రతి సమస్య తోక ముడుచుకుని పోవలసిందే, అంతే. కాబట్టి దావీదు విజయానికి గొప్పగా హెచ్చించబడటానికి కారణం దేవుణ్ణి ఎప్పుడు కూడా కొనియాడాడు, దేవుణ్ణి మహింపరిచాడు. దేవుడు గొప్పోడు గొప్పోడు అంటానే ఉన్నాడు. నన్ను ఘనపరచవని నేను ఘనపరుస్తాను అంటాడు మొదటి సమూయేలు రెండు ముప్పైలో దేవుడు. అదేవిధంగా ఈ రోజు నీ మాటలు విన్న ప్రియులారా, దేవుని ఘనపరచండి, దేవుని గొప్పతనాన్ని చాటి చెప్పండి, దేవుని యొక్క మహిమైశ్వర్యాన్ని వివరించండి, అద్భుతాలు చూడగలుగుతారు. కానీ మనం సమస్య గొప్పతనాన్ని చెప్తాం, సమస్య గురించి పదే పదే వర్ణిస్తూ ఉంటుంటాం, సమస్య యొక్క రూపురేఖలను వర్ణిస్తాం, సమస్య యొక్క మరి ఆ యొక్క దారుఢ్యాన్ని వివరిస్తూ ఉంటుంటాం. దానివల్ల సమస్యలు ఇరుక్కుపోతావు. సహోదరులరా, తెల్లవారుజామున ప్రభువు గొప్పవాడని ప్రార్థనాపూర్వకంగా ధ్యానించండి. ఎర్లీ మార్నింగ్ మూడున్నర లక్ష దేవుని సన్నిధిలో ప్రభువు గొప్పవాడు, God is good all the time, దేవుడు మంచివాడు, గొప్పవాడు, great God, God is great, దేవుడు గొప్పోడు అని చెప్పి మనస్ఫూర్తిగా ఎర్లీ మార్నింగ్ ధ్యానించండి. నీ ఆత్మ ప్రభువు గొప్పవాడని చెప్పి ఒప్పుకొనినప్పుడు బహు ధైర్యం పొందుతుంది. లేచిన వెంటనే ప్రభువు గొప్పవాడని చెప్పి ఎప్పుడైతే నువ్వు ప్రభువును స్తుతిస్తూ ఉంటుంటావో నీ మనసు ధైర్యం చేత నింపబడుతుంది. హల్లెలూయా. నీ మనసు ధైర్యం చేత నింపబడుతుంది. అద్భుతాలను స్వతంత్రించుకోగలుగుతావు, ఆశ్చర్యమైన కార్యాలను చూడగలుగుతావు, దేవుని శక్తి చేత నింపబడగలుగుతావు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ రోజున ఈ మాటలు వినుచు ప్రభు గొప్పతనను తెలుసుకున్నావు అంటే నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలను కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దినమంతా కూడా నీవు కలుసుకునేటువంటి ప్రతి వారితో కూడా ప్రభు గొప్పవాడిని ఉత్సాహంతో చెప్పు. రాత్రి పడుకునే ముందు, పడుకోవటానికి వెళ్ళటానికి ముందు కూడా ప్రభువా నీవు గొప్పవాడు అని చెప్పి ఆయనను మహిమపరచు. అప్పుడు నీవు ఎన్నడూ కదల్చబడవు. ఆమేన్. ప్రభువు గొప్పవాడు, నీవు కదల్చబడవు. ఏ సమస్య నిన్ను కదిలించలేదు, ఏ బంధకము నిన్ను ఏలుబడి చేయలేదు, ఏ పరిస్థితి కూడా నీ మీద రాజ్యం చేయలేదు, ఏ అప్పు, ఏ రోగము, ఏ బంధకం, ఏ నిరుద్యోగం, ఏ గొడ్రాలితనం నీ మీద ఏలుబడి చేయలేదు. నువ్వు జయించిన వ్యక్తిగా ఉంటావు, నువ్వు అత్యధిక విజయం పొందిన వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండగలుగుతావు నమ్మినట్లయితే. చరిత్ర యొక్క సాక్ష్యం మనం చూసినట్లయితే పంచకాండాలు అనగా ఆదికాండము, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవికాండం, ద్వితీయోపదేశకాండం, ఈ ఐదాటిని మన పంచకాండాలు అంటారు. ఈ పంచకాండాలను మనం తరచుగా చదివి ధ్యానించినటువంటి దావీదు ఏ విధంగా ప్రభు ఫరో కంటే గొప్పవాడై ఉండి ఇజ్రాయేల్ జనాంగాన్ని విడిపించినో, ఏ విధంగా ఎర్ర సముద్రం కంటే గొప్పవాడైండి దానిని రెండు పాయలుగా చేసి తన ప్రజలకు మార్గం కలిగించెను, ఏ విధంగా యోర్దాను కంటే గొప్పవాడైండి ప్రవహించుచున్నటువంటి యోర్దాను నది వరదలను ఏకరాశిగా నిలవజేసి, హల్లెలూయా, ఏ విధంగా యెరికో గోడల కంటే ప్రభు గొప్పవాడైండి వాటిని కూల్చివేసినో తెలుసుకుని ఉండదాం మనమంతా కూడా. హల్లెలూయా. దావీదు ఇవన్నీ తెలుసుకోగలిగాడు. నా ప్రభు గొప్పవాడు, ఆయన నాతో కూడా ఉన్నాడు. నా ప్రభు గొప్పవాడు, ఆయన నా పక్షం యుద్ధం చేయను. నా ప్రభు గొప్పవాడు, ఆయన నా శత్రువులందరినీ కూడా పాదపీఠంగా చేయను. నా ప్రభు గొప్పవాడు, ఆయన నా కొరకు సమస్తము జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సమస్తము జరిగిస్తూ ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. అట్లా చెప్పగలగాలి. అనుభవంలో ప్రభు గొప్పవాడు. ఒకసారి మందలో నుంచి ఒక గొర్రె పిల్లని ఎత్తుకుని పోవటానికి ఎలుగుబంటి వచ్చిందంట. ఎలుగుబంటి యొక్క ఆకారము, దాని యొక్క బలము ఎంతో గొప్పదైనా కానీ దావీదు లక్ష్య పెట్టలేదు. ప్రభు గొప్పవాడని చెప్పి గ్రహించాడు. ఆ ప్రభు గొప్పవాడని చెప్పి గ్రహించినటువంటి వాడు కాబట్టే ఏం చేయడు తెలుసా? దానిని తరిమి చంపి దాని నోటిలో ఉన్నటువంటి గొర్రె పిల్లను విడిపించాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. విడిపించాడు. ఎందుకంటే దేవుని మీద ఆధారపడ్డాడు. ప్రభు గొప్పతనం తెలిసినటువంటి వాడు కాబట్టి ఆయనకి సింహం ఒక లెక్క అనిపించలేదు, ఎలుగుబంటి ఒక లెక్క అనిపించలేదు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క శక్తివంతమైనటువంటి సందేశం ద్వారా నీ జీవితంలో గొప్ప అద్భుతాలు ఈరోజు స్వతంత్రించుకుందరుగాక. హల్లెలూయా. చంప పడేశాడంట సింహాన్ని కూడా. ఒకసారి సింహం మీదకు రాగా ప్రభు గొప్పవాడైనటువంటి దర్శనము, విశ్వాసం ఆ సింహాన్ని చిన్నదిగా చూపించేశాయి. హల్లెలూయా. దేవుని గొప్పతనం నువ్వు తెలుసుకుంటే నీకు సింహం చిన్నదిగా అనిపిస్తుంది. సింహం లాంటి సమస్యలు నీకు చిన్నగా కనిపిస్తాయి. యూదా గోత్రపు సింహంగా ప్రభు తనతో కూడా ఉన్నాడని చెప్పి ధ్యానించినటువంటి దావీదు దాని గడ్డాన్ని పట్టుకుని కొట్టి చంపేశాడంట. సింహం గడ్డాన్ని పట్టుకుని కొట్టి చంపేశాడంట. ఓ హల్లెలూయా. ఎంత బలం వస్తుందండి దేవుడు గొప్పడంటేనే. దేవుడు గొప్పతనాన్ని నువ్వు ధ్యానిస్తూ ఉన్నట్లయితే ఎంత బలం వస్తుంది.
సహోదరి స్నేహితులారా, ప్రభు గొప్పవాడనేటువంటి సత్యం జీవితంలో అమలు చేయి. కేవలం ప్రభు గొప్పవాడని పెదవులతో చెప్పడం మాత్రమే కాదు, అనుభవంలో ప్రభు గొప్పవాడని చెప్పి నిరూపించాలి. హల్లెలూయా. నిరూపించాలి. ప్రభు గొప్పవాడని చెప్తూ నిరూపించాలి. ఆనాడు ఇజ్రాయేలీలందరూ కూడా గొలియాతును చూసి భయపడ్డారు. అతని ఆకారము, ఆయుధాలు అన్నీ ప్రజలను భయపెట్టాయి, భయకంపితులు చేశాయి. అతని బాహ్య స్వరూపాన్ని చూచి భయపడ్డారు. మనం కూడా చదువుతూ వచ్చాం. అతడు ఆరు మూళ్ళ జానడెత్తు అయినట్టు మనిషి. అతని తల మీద రాగి శిరస్త్రాణం ఉన్నది. అతడు యుద్ధ కవచం ధరించాడు. ఆ కవచము ఐదు వేల తులముల రాగి ఎత్తు కలిగినటువంటిది. గొలియాతు అతని కాళ్లకు రాగి కవచము, అతని భుజాల మధ్య రాగి బల్లెం ఒకటి ఉన్నది. అతని ఈటె కర్ర దోనె, నేతగాని దోనె అంత పెద్దది. మరియు అతని ఈటె కొన ఆరు వందల తులముల రాగి ఎత్తుగలది. ఒకడు డాలు మోయిచు అతని ముందర పోవుచు ఉండేటువంటి వాడు. మొదటి సమూయేలు పదిహేడు అధ్యాయం నాలుగు ఐదు ఆరు ఏడు వచనాలు మనం చదవచ్చు. ఎంత మటుకు గొలియాతును గొప్పవానుగా ఇజ్రాయేలీలు చూశారో, ఎంత మటుకు ఇజ్రాయేలీల యొక్క బలహీనత అక్కడ ఏలుబడి చేస్తూ ఉందో అంటే గొలియాతు యొక్క గొప్పతనాన్ని చూస్తున్నారు, వర్ణిస్తున్నారు. గొప్పోడు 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 అంటూనే ఉన్నారు. చూస్తారా, దావీదు గొలియాతును చిన్నవానిగా చూశాడు. హల్లెలూయా. గమనించాలి, ఎంత మటుకు కూడా గొలియాతును గొప్పవానిగా ఇజ్రాయేలీలు చూశారో అంత మటుకు అతని యొక్క గురూర్చి భయముతో వణికిపోయారు. ఎవరైతే తమ సమస్యలు, పోరాటాలు, శ్రమలు పెద్దవుగా చూస్తూ ఉన్నారో వారు అపజయాన్ని పొందుట నిశ్చయము. ఎవరైతే నాకున్న అప్పు గొప్పది, నాకున్న సమస్య గొప్పది, నాకున్న నింద గొప్పది, నాకున్న రోగం గొప్పది, నాకున్నటువంటి నిరుద్యోగం, ఇవన్నీ చాలా గొప్పవి, చాలా పెద్ద డిప్రెషన్లో ఉన్నానని చెప్తారు వాళ్ళంటే ఖచ్చితంగా అపజయం పొందుట సాధ్యము, నిశ్చయము. హల్లెలూయా. అయితే దావీదు గొలియాతుని చిన్నవానిగా చూశాడు. గొలియాతు యొక్క బలాన్ని అల్పంగా ఎంచాడు. అతని పరాక్రమం, యుద్ధాయుధములన్నిటి కూడా దావీదుకు సామాన్యమైనవిగా కనబడ్డాయి. కారణం, ప్రభువుని మహా గొప్పవానిగా గొలియాతును పక్కన నిలబెట్టాడు. హల్లెలూయా. వింటున్నారా? ప్రభువుని మహా గొప్పవానిగా ఆ గొలియాతు పక్కన నిలబెట్టాడు దావీదు. దావీదు కంపారిజన్ గొలియాతుని మనతో పోల్చుకోవటం కాదు. దావీదు కంపారిజన్ గొలియాతుని మన యొక్క హైట్తో పోల్చుకోవట్లేదు. దావీదు యొక్క కంపారిజన్ గొలియాతుని మన దేవుని యొక్క సన్నిధిలో మరి ఒక సాక్షిగా నిలబెట్టి అక్కడ కంపారిజన్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. నా దేవుని ఎదుట గొలియాతు ఎంత, ఆఫ్టర్ ఆల్. వింటున్నారా? After all.
అంతే. ఎప్పుడైతే దావీదు దేవుని గొప్పవానిగా చూశాడో, గొప్పవానికి దగ్గరికి వెళ్ళినటువంటి, గొప్పవానికి పక్కకి వెళ్ళినటువంటి గోలియాతు కూడా చిన్నవాడిగా, చిన్నోడుగా అనిపించాడంట. కాబట్టి నీ సమస్య నీకు చిన్నదిగా కనిపిస్తుందా, పెద్దదిగా కనిపిస్తుందా? ఎంత పెద్ద సమస్య అయినా నీ జీవితంలో ఇటువంటి శాంతి సమాధానం లేకుండా మరి ఇరుకుల్లో ఉన్నట్లయితే ఈరోజు దేవుని గొప్పతనం చూడు, దేవుని గొప్ప చేయండి. హల్లెలూయా. దావీదు గొలియాతుని చిన్నవానిగా చూశాడు. గొలియాతు యొక్క బలాన్ని అల్పంగా ఎంచాడు. అతని పరాక్రమం, యుద్ధాయుధాలన్నీ దావీదుకు సామాన్యమైనవిగా కనబడ్డాయి. కారణం, ప్రభుని మహా గొప్పవానిగా గొలియాతు పక్కన, మరి దేవుని పక్కన గొలియాతుని పెట్టి చూశాడు. అంతే. చిన్నది పెద్దది గమనించాలి. ఒక సేవకుడు ఒకసారి ఒక గ్రామానికి వెళ్ళాడంట. ఒక బాలుడు మరి thank you Jesus. ప్రియులు గమనించాలి. ఒకసారి ఒక గ్రామానికి ఒక సేవకుడు వెళ్ళాడు. ఒక బాలుడు ఏం చేశాడంటే ఒక ప్రశ్న వేశాడంట. అతడు ఒక గీత గీసిన తర్వాత, నాతో ఈ గీతను చెరపకుండా ముట్టకుండా దీనిని చిన్న గీత చేయగలుగుతారా అని అడిగాడంట. మరి సేవకుడు ఎంతో ఆలోచించిపోయాడు, ఆశ్చర్యంలో పడ్డాడు. ఎలాగా దీన్ని గీతకుండా దీన్ని ముట్టకుండా పెద్ద గీత ఎలా చేయాలి? ఈ గీతను మనం చెరపకుండా ముట్టకుండా దీన్ని చిన్నదాన్ని చేయాలంట, ఎలా చేయాలి అని చెప్పి అడిగాడు. ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ గీతను చిన్నదిగా చేసేటువంటి మార్గం ఈ సేవకుడు కనపడలేదంట. అప్పుడు అతడు ఆ గీత పక్కనే మరో పెద్ద గీత గీశాడంట. అప్పుడు మొదటి గీత తనంతట తానే ఆటోమేటిక్గా చిన్నదైపోయింది. ఎంతో గొప్ప సత్యాన్ని ఆ బాలుడు సులువుగా గ్రహింపజేశాడు. అవును ప్రియులారా, ఎంత గొప్ప సమస్య నీకెదురైనా కానీ నీవు దానిని జయించడానికి దాని పక్కనే ప్రభువును గొప్పవానిగా నిలబెట్టు. అప్పుడు కొండ వంటి సమస్యలు, పోరాటాలు మంచు వలె మాయమైపోతాయి. గొలియాతు లోకము దృష్టిలో గొప్పవాడే, అయితే దావీదు దృష్టికి చాలా చిన్నవాడు. ఎందుకంటే దావీదు తన దేవుని గొలియాతు పక్కన ఉంచడం ద్వారా గొలియాతును చిన్నవానిగా చూశాడు. అప్పుడు అతనిని ఏం చేశాడంటండి, జయించడం తేలికైపోయింది. దావీదు గొలియాతు తట్టు కాదు, తన సహాయము మరి తనకు సహాయకుడిగా వచ్చేటువంటి కొండల తట్టు కన్నులెత్తలేదు.
భూమి ఆకాశం సృష్టించినటువంటి యెహోవా వలనే నాకు సహాయం కలుగుతుంది అని విశ్వాసపు ఒప్పుకోలుగా చేశాడు. ప్రభు గొప్పవాడు, భూమి ఆకాశం సృష్టించినటువంటి మన దేవుడు గొప్పవాడు. ఆయన పరలోకమందును భూమి మీదను సర్వాధికారం కలిగినటువంటి వాడు. మన దేవుడు మాట సెలవేగా దాని ప్రకారం ఆయన ఆయన ఆజ్ఞాపించగానే కార్యము స్థిరపరచబడును. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయనే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆమేన్. గొప్పవానిగా చూడండి. చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని చిన్న బాలునిగానే చూస్తూ ఉన్నారు. మరియమ్మ ఒడిలో ఉండే పసిబిడ్డగా తలస్తూ ఉన్నారు. మరి కొంతమంది కేవలం ఆరు అడుగులు ఎత్తుగలిగినటువంటి ఒక మనిషినిగా చూస్తూ ఉన్నారు. అటువంటి వారు శోధన వేళల్లో జయం పొందలేరు. ఒకసారి పేతురు సముద్రపు నీటి మీద నడుస్తూ ఉన్నాడు. అతని ఎదుట క్రీస్తు కనబడి నిలబడ్డాడు. అప్పుడు ఒక పెద్ద అల రాక్షస రూపంలో తరలి వచ్చింది. బహుశా అది పదిహేను అడుగులు ఎత్తుగలిగిందై ఉండొచ్చు. అప్పుడు పేతురు ఆలోచన ఎలామైపోయిందండి, ఆలోచనలో పడిపోయాడు. ఈ అల సుమారు పదిహేను అడుగులు ఎత్తుంది, యేసు ఆరు అడుగులు ఎత్తు కలిగిన వాడే కదా, ఈ అల ఆయన కంటే పెద్దది కదా, ఎంత ఎత్తుగా ఎంత బలంగా భయంకరంగా వస్తూ ఉన్నది అని ఆలోచించుకుని చూ ఉండగానే భయపడి మునిపోసాగు మునిగిపోసాగాడు. అలను గొప్ప చేశాడు. అద్భుతమైన క్రీస్తుని ముందుగా ఉంచుకుని అలను గొప్ప చేశాడు. యేసుక్రీస్తు ప్రియులారా గమనించాలి, సముద్రపు అలల కంటే గొప్పవానిగా ఉన్నాడు. గాలి సముద్రము గర్దించి నెమ్మలపరిచిన గొప్పవానిగా ఉన్నాడు. సముద్ర తరంగాల శక్తి కంటే మహాశక్తి గలవానిగా ఉన్నాడు. పేతురు చూసి ప్రియులు గమనించాలి, మహాశక్తి గల గొప్పవానిగా పేతురు చూసి ఉన్న యెడల మునిగిపోయేవాడు కానే కాదు. దేవుని బిడ్డలారా, మీ సమస్యలు ఎంత గొప్పవైనా సరే ప్రభు వాటన్నిటి నుంచి, హల్లెలూయా, ప్రభు వాటన్నిటికంటే గొప్పవాడై ఉన్నాడు. నిన్ను విడిపించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైన ఆశ్చర్యకార్యాలంటూ ఉన్నాయా? ప్రభు గొప్పవాడు. నీ సమస్యలు ఎంత గొప్పవైనా సరే వాటిలో నుండి నిన్ను విడిపించడానికి శక్తిమంతుడు ప్రభు గొప్పవాడు. నీ వ్యాధి ఎంత భయంకరమైనా సరే దాన్ని స్వస్థపరచుటకు శక్తిమంతుడు ప్రభు గొప్పవాడు. నీ కన్నీరు ఆవేదన ఎంత గొప్పదైనా సరే నీకు ఆదరణ అనుగ్రహించడానికి శక్తిమంతుడు ప్రభు గొప్పవాడు. నీ అప్పుల బాధ, తక్కువ రాబడి, పేదరికము నిన్ను ఎంత దీనదశలో ఉంచినా గాని నిన్ను లేవనెత్తి నిలబెట్టడానికి శక్తిమంతుడు ప్రభు గొప్పవాడు. మన సృష్టికర్త గొప్పవాడు. పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయటానికి మన ప్రభు రక్షకుడు గొప్పవాడు, గొప్పవాడు, గొప్పవాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్మిన వారందరూ కూడా ఈ యొక్క సత్యాన్ని గ్రహించుదురుగాక. ఆమేన్.